హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే అన్నం తిన్నారా ఫ్రెండ్స్? ఇక మేమైతే ఇంగో ఇప్పుడే వంట అయితే అయ్యింది మాదైతే. నాకైతే వేడి వేడిగా అన్నం తినడం అంటే చాలా ఇష్టం, ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది.
వర్షం అయితే అస్సలు పోవట్లేదు.
ఇంకో వర్షం అయితే ఫుల్ అసలు మా సైడ్ అయితే 2 రోజుల నుంచి వస్తుంది. ఒక్క 2 రోజులు ఏమో రాలేదు, మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. మీరు చూడండి ఫ్రెండ్స్, మేమైతే అన్నం తింటున్నాం. మీరందరు తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. ఇంకో ఈరోజు అయితే గోకరకాయ ఎగ్ మంచిగా ఫ్రై చేసిన చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎట్లుందిరా ఈరోజు అన్నం తింటలేవేంద్రా నువ్వు?
కాలుతున్నాను.
కాలుతున్నాను అట్లా పెట్టుకుంటే చల్లగా అవుతుందా?
కింద మసాలా అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి
నాకు మంచి పెద్ద ఎగ్ వచ్చింది.
దా బీసి దా మా పిల్లి కుక్కరా.